అందరికీ నమస్కారం. నా పేరు పులిపాటి దుర్గారెడ్డి. నేను Y S R C P party state disable wing ప్రెసిడెంట్ని. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా మరి హిందూపురం ఎమ్మెల్యే అయినటువంటి నందమూరి బాలకృష్ణ గారు చేసినటువంటి ఒక వ్యాఖ్యని
అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గాడిని సైకో గాడిని సైకో గాడిని.
మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి తనయుడు, మరి అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక సైకోగాడు, ఖచ్చితంగా సైకోగాడు అంటే బాలకృష్ణనే. ఎందుకు అంటున్నామంటే ఆయనకి నాలుగు నలుగురు డాక్టర్లు నాలుగు హాస్పిటల్ నుంచి కూడా మెంటల్గా సర్టిఫికేట్ తెప్పించుకున్నటువంటి ఒక మెంటల్ వాడు ఎవడన్నా ఉన్నాడంటే మన ఆంధ్ర రాష్ట్రంలో అది ఒక్క బాలకృష్ణ మాత్రమే. బాలకృష్ణ, నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీకెందుకు అంటే ఈరోజు నువ్వు మాట్లాడినటువంటి నీ పొగరుకి, నువ్వు అనుచితమైన వ్యాఖ్యలు, నీ యొక్క బలుపుకి మేము ఈరోజు ఏకవచనంతో మాట్లాడాల్సి వస్తుంది. బాలకృష్ణ గారు అని సంబోధించాల్సిన మేము ఈరోజు నిన్ను బాలకృష్ణను ఒక మెంటలోడుగాను, ఒక సైకోగాడుగాను, ఒక శాడిస్ట్ గాడుగాను మేము పరిగణిస్తున్నాం. గతంలో నువ్వు మర్చిపోయావు బాలకృష్ణ, రెండు వేల నాలుగు ఇరవై రెండు వేల నాలుగులో నీ ఇంట్లో ఒక నిర్మాత మీద, మరి ఒక నువ్వు పండితుడిగానో లేకపోతే జ్యోతిష్యం చెప్పించుకున్న ఒకటి సత్యనారాయణ చౌదరి మీద నువ్వు కాల్పులు జరిపితే ఆ రోజు గవర్నమెంట్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు నీ అక్క అయినటువంటి పురంధేశ్వరి గారు, లేదంటే మీ బావ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చీకట్లో వెళ్ళి రాజశేఖర రెడ్డి గారిని బతిమిలాడుకొని, మా బా బాలకృష్ణ ఒక మెంటలోడు, తెలియని ఆవేశంలో ఏదో చేశాడు, ఆయన రక్షించండి అంటే కనీసం నీ మీద ఎఫ్ఐఆర్ కట్టి నిన్ను స్టేషన్ కూడా తీసుకెళ్ళకుండా కాపాడాడంటే మహనీయుడు ఎవరన్నా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారే.
బాలకృష్ణ ఇంట్లో బాలకృష్ణ ఇంట్లో జరిగిన ఆ తుపాకీకి సంబంధించిన ఇన్సిడెంట్ అది కూడా చర్చకు పెట్టుకోవాల్సిందే. నిజంగా అధ్యక్ష, గుండె మీద చేయి వేసుకొని చెప్పు చంద్రబాబు, బాలకృష్ణ ఇంట్లో తుపాకీ పేలి మనిషికి ప్రాణాపాయమైన పరిస్థితి ఉంటే మేము దాన్నైనా రాజకీయం చేసే ప్రయత్నం చేశామా చెప్పు.
నువ్వు చెప్పయ్యా, మేము రాజకీయం చేసే వాళ్ళం మేమవునా కాదా అనేది మా చరిత్ర చెప్తుందయ్యా, నీ చరిత్ర కాదు.
Yes, no.
నీకు ఎక్కడ ఛాన్స్ దొరికినా కూడా కేవలం రాజకీయం చేసేది తప్ప మరొక ఆలోచన నీకు ఉండదు.
మరి అటువంటి తనయుడు అతను కడు ఆయన కడుపున పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేగా, ఒక పార్టీకి అధ్యక్షుడిగా, మరి అదేవిధంగా ఐదు సంవత్సరాలు ఒక రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రిగా, మరి ఈరోజు నలభై శాతం కలిగినటువంటి ఒక పార్టీకి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి మా నాయకుడు సైకోనా ఏం మాట్లాడుతున్నావు? నోటికి ఎంత వచ్చిందంటే అంత అధికారం మదంతో, లేకపోతే నువ్వేదో పెద్ద హీరో అనుకొని విర్రవీగిపోతూ నీ యొక్క అహంకారాన్ని ప్రదర్శిస్తే ఇక్కడ ఊరుకోవడానికి ఎవరు లేరు మిస్టర్ బాలకృష్ణ, గుర్తుంచుకో. నిన్ను తక్షణమే మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయడానికి కూడా సిద్ధమవుతారు జనాలు. ఏదైతే నువ్వు ఈరోజు అసెంబ్లీ సాక్షిగా నానా మాటలు మాట్లాడావో దానిని అన్నింటిని కూడా మేము తీవ్రంగా ఖండించడమే కాదు, అదేవిధంగా నువ్వు ఒక ఆడియో ఫంక్షన్లో ఆడపిల్ల కనిపిస్తే ముద్దన పెట్టాలి, కడుపైన చేయను అని చెప్పినోడు నువ్వు సైకోవా? ఈరోజు ఆడపిల్లలకి రక్షణ కోసం దిశ యాప్ తీసుకొచ్చిన మా జగన్మోహన్ రెడ్డి గారు సైకోనా? ఏం మాట్లాడుతున్నావు? మరి అదేవిధంగా నువ్వు ఏదైతే ఈరోజు అసెంబ్లీలోనే కాకుండా నువ్వు ఎక్కడైతే నీతో పాటు నీ తండ్రి ఒక ముఖ్యమంత్రి, మరి అదేవిధంగా ఒక సినీ ప్రపంచానికి ఒక రాజు దేవుడిగా భావించేటువంటి నందమూరి రామారావు గారి కడుపున పుట్టిన నువ్వు సహా నీతో పాటు సహనటులైనటువంటి చిరంజీవి గారి పార్టీ పెడితే ఆ చిరంజీవి గారి పార్టీని అవమానించిన, హేళన చేసిన సంస్కార హీనుడివి నువ్వు, ఒక సైకోవు నువ్వు. నీతోటి కళాకారులు నీకు కూడా నీతో పాటు యాక్టింగ్ చేస్తూ రాష్ట్రంలో నేను ఉన్నతమైనటువంటి ఒక సుప్రీం హీరోగా, ఒక మెగాస్టార్గా పేరు పొందిన చిరంజీవి గారి పార్టీ పెడితే ఆయనను కూడా నువ్వు, ఆయన రక్తం వేరు, ఆయన బ్లడ్ వేరు, మా రక్తం వేరు, మా బ్లడ్ వేరు, అది ఎవరికి సాధ్యం కాదు అని చెప్పి కారు కోతలు కూర్చున్న సైకోవు నువ్వు. మరి అదేవిధంగా ఈరోజు నువ్వు ఆయన పక్కన చేరి, పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ పక్కన చేరి ఆయన కలుపుకుంటేనే తప్ప మీరు గెలవలేని దీనస్థితిలో ఉంటారు. మీరు ఈరోజు ఆయనని, ఆయనకు అభిమానుల్ని, ఆయన పార్టీల్ని అలగా జనం అలాంటి లాభాశ వాడినటువంటి సైకో గడివి నువ్వు. గుర్తుపెట్టుకో బాలకృష్ణ, ఈ రకంగా మాట్లాడిన నువ్వు సైకో గడివా? నిత్యం ప్రజల మధ్య ప్రజల కోసం పోరాడుతూ అనేక సంస్కరణలు తీసుకొచ్చి, అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి ఈ రాష్ట్రాల్లో ఈ రోజుకి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటున్న ఆయన సైకోనా? లేదంటే ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అబద్ధపు హామీలు చెప్పి ఈరోజు అధికార మదంతో లేకపోతే ఒక రకమైనటువంటి మదం ఎక్కి కొట్టుకుంటున్న నువ్వు సైకోగాడివా? ఇప్పటికైనా తక్షణమే నువ్వు అందరి ముందు క్షమాపణలు కోరుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవడవయ్యా నువ్వు? ఏంటి నువ్వు? ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేవి, ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేవి నువ్వు. అటువంటిది ఈయనెవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు? ఒక మాజీ ముఖ్యమంత్రి తనయుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధినేత. కనీసం నీకు నీ పార్టీలో నువ్వు ఒక మంత్రి పదవి కూడా సాధించుకొని చేతగాని అసమర్థుడి నువ్వు. నీ బావని నీకు ఒక తోడు బొమ్మలాగా ఆడుకుంటున్నాడు. నువ్వు అసెంబ్లీకి తాగొస్తున్నావా లేకపోతే ఏదైనా డ్రగ్స్ తీసుకొని వస్తున్నావా? ఏం మాట్లాడుతున్నావు కూడా నీకు అర్థం కావట్లా. ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నావు తెలుసా ఈరోజు అసెంబ్లీలో నువ్వు? ఆడపిల్లలు కడుపు చేయాలంటావు, లేకపోతేనేమో అలగా జనం అంటావు, లేకపోతే మా బ్లడ్ వేరంటావు. ఎంత అధికారం మతంతోనో లేకపోతే ఎంతమంది కండ కావరంతో కొట్టుకుంటున్నావు తెలుసా బాలకృష్ణ? నువ్వు సైకోవి. ఎప్పటికైనా సరే మర్యాదగా అందరి ముందు నువ్వు మా జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్పకపోతే ఖచ్చితంగా రాష్ట్రంలో నీ యొక్క తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కొంటావు. ఎక్కడికి వెళ్ళినా అడుగడుగునా కూడా నిన్ను అడ్డుకుంటాం. క్షమాపణలు చెప్పి తీరాలి. ఈ దేశంలోనే ఒక మానసిక సర్టిఫికెట్ తెచ్చుకున్నటువంటి ప్రజాప్రతినిధి ఎవరన్నా ఉన్నాడంటే ఒక్క బాలకృష్ణనే. రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఏ ఒక్క ప్రజాప్రతినిధికి మెంటల్గా అతను మానసిక రోగి అని చెప్పి ఎవరికి సర్టిఫికెట్ లేదు. అది ఒక బాలకృష్ణ అని ఉంది. ఈరోజు దరిద్రం ఏంటంటే ఇలాంటి రోగుల్ని, ఇలాంటి మానసిక స్థితిని సరిగ్గా లేని వాళ్ళందరినీ మనం ప్రజాప్రతినిధులకు ఎన్నుకోవటం ఆ దౌర్భాగ్యం. హిందూపురం ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం ఏంటంటే ఇటువంటి ఒక సైకోగాన్ని ఎమ్మెల్యేకి ఎన్నుకోవటం. నోటికి వచ్చినట్టుగా పిచ్చి వాగుడు వాగితే, పిచ్చి ప్రేలాపనలు పేలితే ఊరుకోము. నోటికొచ్చినట్లుగా నీకు దమ్ము ధైర్యం ఉంటే మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు కానీ, లేకపోతే ఆయన తీసుకొచ్చిన అభివృద్ధులు కానీ, ఈరోజు నాడు నేడు స్కూల్స్ కానివ్వండి, పది పోర్టులు కానివ్వండి, ఫిషింగ్ హార్బర్లు కానివ్వండి, పదిహేడు మెడికల్ కాలేజ్ కానీ, ఎవడయ్యా సైకో? అటన్నిటిని ఆపిన నువ్వు సైకో గాడివి, లేదంటే నీ బావ నారా చంద్రబాబు నాయుడు గారు, లేదంటే నీ అల్లుడు నారా లోకేష్ మెడికల్ కాలేజీలు ఆపేశారే, ఈరోజు ప్రైవేట్ పరం చేస్తామని చెప్తున్నారే. ఈరోజు నాడు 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 నేడు స్కీమ్ కింద మీ స్కూల్ డెవలప్ చేస్తే వాటిని మళ్ళీ యథావిధిగా తీసుకెళ్తున్నారే. ఏ నారాయణ సంస్థలకో చైతన్య వాళ్ళకో లాభం చేకూర్చేలాగా ఆ స్కూల్స్ అన్నింటినీ పాడు చేయటము, మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేట్ పరం చేయటము, ఇది సైకో, ఇది దుర్మార్గం, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం. పిచ్చి వాగుడు వాగటం మానేసి ఒకటే చెప్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా మా దివ్యాంగుల తరపున కూడా చెప్తున్నాం, ఏదైతే నువ్వు ఈరోజు అసెంబ్లీలో పిచ్చి ఒకటి వాగావో మర్యాదగా నువ్వు క్షమాపణలు చెప్పకపోతే నువ్వు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది బాలకృష్ణ, గుర్తుపెట్టుకో. ఇరవై నాలుగు గంటల లోపు ఏదైతే ఉందో నువ్వు ఖచ్చితంగా క్షమాపణలు చెప్పకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం బాలకృష్ణని. అదేవిధంగా టీడీపీ నాయకులు కానివ్వండి, టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఎవడైనా సరే జనసేన నాయకులు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానివ్వండి, ఆయన కుటుంబం గురించి కానీ పిచ్చివాగుడు వాగితే నిన్నే మా నాయకుడు డిజిటల్ బుక్ ఒకటి ఓపెన్ చేశాం. మీ రెడ్ బుక్కి తాతది గుర్తుపెట్టుకోండి, రెడ్ బుక్కి తాత. ఆ డిజిటల్ బుక్లో ఎవడి నేమైనా రిజిస్టర్ అయిందంటే ఖచ్చితంగా మీరు తగిన మూల్యం చెల్లించుకుంటారు రానున్న రోజుల్లో. జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ ఆయన కుటుంబం గురించి కానీ ఎవడైనా అవాకులు చవాకులు పేలినా అసందర్భ సందర్భంగా మాట్లాడినా కూడా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి బాలకృష్ణ ఎవడైతే ఉన్నాడో సైకోగాడు బాలకృష్ణ, ఆ సైకో ఎమ్మెల్యే బాలకృష్ణ క్షమాపణలు చెప్పి తీరాల్సిందే. జై జగన్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.